హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక శుభవార్తని తీసుకొచ్చింది. ఇంటి దగ్గర నుండే జాబ్స్ చేసుకునేందుకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ప్రవేశపెట్టడానికి కౌశలం అనే సర్వేను ప్రారంభించింది. ఈ కౌశలం సర్వేను మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్ళి సర్వేను కంప్లీట్ చేయవచ్చు, లేదా మీరే సొంతంగా ఆన్లైన్ ద్వారా కూడా ఈ సర్వేను కంప్లీట్ చేయవచ్చు. ఈ కౌశలం సర్వే ద్వారా మీ యొక్క ఎడ్యుకేషన్ స్కిల్స్, క్వాలిఫికేషన్, లాంగ్వేజెస్, మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని గవర్నమెంట్ వద్దకు చేరుతాయి. ఇలా ఈ సర్వేను పూర్తి చేయడం ద్వారా మీకు work from home jobs opportunity పొందే అవకాశం అయితే ఉంటుంది. కౌశలం సర్వే ఎలా చేసుకోవాలి, లేదా మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్తే అక్కడకు మీ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనే వివరాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో పార్ట్ టైమే కాకుండా ఫుల్ టైమే కూడా జాబ్ చేయవచ్చా, ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పెద్ద ఎత్తున వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అవకాశాలు ఇప్పించడానికి కౌశలం అనే సర్వేను అయితే ప్రారంభించింది. ఈ సర్వేలో మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే మీ లాంగ్వేజ్ ఏమిటి, మీ స్కిల్స్ ఏమిటి అనేవి గవర్నమెంట్కి చేరుతాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ను చేసే విధంగా అయితే ఎంపిక చేస్తారు. ఈ కౌశలం సర్వేను మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలోకి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ సర్వేను కంప్లీట్ చేయవచ్చు, లేదా మీరే మీ సొంతంగా మీ మొబైల్లో ఈ కౌశలం సర్వేను పూర్తి చేయవచ్చు. దానికోసం మీరు చదివిన మార్క్ లిస్టులు, మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి అనే ప్రశ్నలు ఉంటాయి. వాటన్నిటిని మీరు ఎంటర్ చేస్తే ఈ డేటా అంతా గవర్నమెంట్కి చేరుతుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కడైనా ఉద్యోగ అవకాశాలు ఉంటే మీకు వెంటనే కాల్ చేసి ఫలానా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి, మీరు చేస్తారని అడుగుతారు. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా జాబ్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా మీకు వారు శాలరీ అనేది పే చేస్తారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క నిరుద్యోగ యువత ఖచ్చితంగా ఈ కౌశలం సర్వేను పూర్తి చేయండి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే దీన్ని బట్టి కూడా నిరుద్యోగ భృతి వేయడానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియో గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.